గురు, మన మంగళగిరిలో ఇలాంటి ఓ కాంబోతో మంగళగిరి మొత్తాన్ని షేక్ షేక్ చేస్తున్నారు. ఇందులో ఇచ్చే ఐటమ్స్ కాస్ట్ గానీ విన్నారంటే ఎక్కడున్నా ఎగిరి గంతేసి ఇక్కడ వాలిపోవాల్సిందే. Location Mangalagiri Gautama Buddha road, Honda showroom పక్కనే ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది కేఫ్ మిరాకిల్ అని. చూడండి. Welcome to Thagedheley Shorts. అసలు ఈ కాంబోలో ఏమిస్తున్నారో చూడండి. ఒక కప్పులో చికెన్ కర్రీ, ఇంకా మటన్ కర్రీ, స్పెషల్ గా ప్రాన్స్ ఫ్రై, ఓ లాలీపప్పు, ఓ ఫ్రైడ్ ఎగ్, సాలిడ్ గా బగారా రైస్, కట్టా రైతా. హోటల్లోకి ఎంటర్ అవ్వగానే ఏదన్నా స్టార్ హోటల్ కు వచ్చామా అన్న రేంజ్ లో ఉంది డైనింగ్ ఏరియా. ఇక్కడ స్పెషల్ గా మంగళగిరిలోనే ఫస్ట్ టైం 199 రూపీస్ కే హైదరాబాదీ స్పెషల్ దమ్ బిర్యానీ. ఇంకా ఫ్యామిలీ ప్యాక్ తీసుకుంటే మాత్రం ఓ చికెన్ స్టార్టర్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. కాస్ట్ 747. స్టార్టర్స్ లో పన్నీర్ మెజెస్టిక్ తో స్టార్ట్ చేశాము. అసలు మన స్పెషల్ కాంబో కాస్ట్ అయితే 397 రూపీస్. ఆ కర్రీస్, ప్రాన్స్ అయితే కేక్ ఉందండి. నెక్స్ట్ ర్యాంబో చికెన్ బిర్యానీ అని తీసుకున్నాము. ఇందులో special chicken curry, fried egg, మంచిగా గ్రేవీతో చికెన్ లెగ్ పీసులు ఇచ్చారు. టేస్ట్ అరిపిచ్చేశారు అంతే. ఫైనల్ గా ఇక్కడ డెజర్ట్స్ మాత్రం మిస్ అవ్వకూడదు.